శివజ్యోతి గారిని నేను ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాను. మీరు ఎన్ని క్లినిక్స్ దగ్గరికి వెళ్ళి పర్మనెంట్ మేకప్లు చేయించుకుంటారు? ఉన్నదే కాస్త కూస్తా కొంచెం ఏంటో చూడ్డానికైనా కొంచెం పర్వాలేదనుకోండి. ఉన్న మొహాన్ని డబ్బులు ఇస్తున్నారు కదా, పోతే పోయింది మొహమేగా, డబ్బులు వస్తున్నాయి, ఇంకొక నాలుగు కోట్లు పెట్టి మంచి ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారా? అసలు ఎన్ని పర్మనెంట్ మేకప్కి హాస్పిటల్ కానీ క్లినిక్స్ కానీ వెళ్తారు? మీరు చెప్పే దాంట్లో ఏదైనా మీరు పాటిస్తున్నారా? అన్ని ప్రొడక్ట్స్ వాడతారు, అన్ని ప్రమోట్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే మీకు డబ్బులు వస్తే చాలు, బెట్టింగ్ కానీ ఎలాంటి లోన్ యాప్స్ కానీ ఏదైనా సరే డబ్బులు రావాలి. ఎందుకంటే ఉన్న జాబ్ పోయే, ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే. ఎలాంటి ఇప్పుడు షోస్ రావట్లేదు, ఎందుకంటే ఆడికి పోయినా నడవట్లేదు పెద్దగా. ఒక మాట చెప్పాలంటే మిమ్మల్ని చూస్తే నవ్వు రాదు, కోపము రాదు, ఏదో సచిన్ శవ ఎలా ఉంటుందో అలా ఉంటుంది మీ మొహం చూస్తే. ఇంకా నువ్వు ఇల్లు గురించి ఇలా హెచ్కే క్లినిక్, ఇంకేదో క్లినిక్ ఇలాంటివి చేపించుకునే సగం మొహం ఆ పాడైంది కదా, ఉన్న ఇంకో సగం మొహాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేయించుకో. కొత్తగా హాస్పిటల్లో పెట్టారు కదా హెచ్కే పర్మనెంట్ మేకప్ వాళ్ళు, సో హాస్పిటల్ హెచ్కే హాస్పిటల్లో పెట్టారు కదా, అక్కడికి వెళ్ళి చేయించుకొని మళ్ళీ ఒక వీడియో తీసి పెట్టు. నీకు ఆ పాప కళ్యాణ బొప్ప ప్రమోషన్ చేసి వెళ్ళిపోయింది, ఏడుంటే ఇంకెన్ని చేసేదో ఆమె, నీకు తగ్గట్టు ఆమె. నువ్వు ఆమె నువ్వు ఏమంటారు, నువ్వు ఆవైతే ఆమె తోక, అలానే ఉంటారు కదా అక్క చెల్లెళ్ళ బంధం మీది. మ్యూజిక్ వేసుకుందాం మన తర్వాత, ఇప్పటికైతే ప్రస్తుతం మాట్లాడేసుకుందాం. సో ఈ శివజ్యోతిని ఏమనాలో అర్థం కావట్లే. ఎన్ని క్లినిక్స్ ప్రమోట్ చేస్తుంది, ఒకటా రెండా? అంటే ఎంత డబ్బులు ఇస్తే, ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళని ప్రమోట్ చేయడం, ఇది బాగుందని చెప్పడం. హెచ్కే వాళ్ళు ఎక్కువ ప్రమో డబ్బులు ఇచ్చారు, ఫ్లైట్ వేసిర్రు, వైజాగ్ వెళ్ళారు, అక్కడ తైతక్లాడరు, వచ్చేసిర్రు, మళ్ళీ వేరే క్లినిక్. ఎన్ని క్లినిక్ దగ్గరికి వెళ్ళి మేము ఉన్న మొహాన్ని ఎందుకు బాగు చేసుకుంటారు అనేది నా క్వశ్చన్. జనాలు అసలు ఒక కామన్గా వచ్చి ఇప్పుడు ఒక సెలబ్రిటీ అంటే జనాలకు ఉపయోగపడే పని చేయండి, వాళ్ళు ఇలా దొబ్బి తిందాం అని పని మాత్రం చేయకండి. నేను చూస్తుంటే నాకు అరికాలం నుంచి తల దాకా వస్తుంది కోపం. ఎందుకంటే ఎందుకో మేము మొహమే అలా అనిపిస్తుంది, నాకే అలా అనిపిస్తుందా అందరికీ అలా అనిపిస్తుందో నాకు తెలియదులే. కానీ ప్రస్తుతం అయితే పెద్ద చిరాకు ఫేసే మీది. ఇంకా విష్ణుప్రియ, ధనుష్, గీతురాయలు, అమ్మో ఆ వరస్ట్ మొహం ఆమె. ఆమెను చూస్తేనే కోపం వస్తుంది ముందు. ఆ మాట్లాడేది ఏది లేదు, ఏ డైలాగ్ చెప్పినా ట్రాన్ తెలుగు ఇంగ్లీషు, తెలుగు చెప్పిన డైలాగ్ ఒకటైనా బాగుంది అసలు, ఏదో సో చెప్తుంది. అయినా బెట్టింగ్లో ఇరుక్కున్న కాంచి పెద్దగా ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఆడ, ఎందుకంటే ఉన్న బరువు పోయింది కదా. ఇప్పుడు ఆ పెళ్లి బంధం ఉందో మరి అది కూడా పోయిందని ఆ మధ్యన కూడా వీడియోస్ రీల్స్ ధనుష్ గారితో సో ఒక ఇంటర్వ్యూ కూడా పెట్టుకున్నారు ఇద్దరికి, దొంగలు ఇద్దరు కలిసి, తోడు దొంగలు కదా, ఆ మాత్రం ఉంటుంది మరి. శివజ్యోతిని చూస్తే నిజంగా మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకు చూస్తే కోపం వస్తుంది. ఎన్ని క్లినిక్ ప్రమోట్ చేస్తుంది మా, ఎన్ని వాడుతుంది. సరే ఇల్లంతా కబోర్డ్సే, దాంట్లో కుక్కడానికి ప్రమోట్ చేసి అంటే డబ్బులు సరిపోవట్లేదు ఎన్నున్నా సరే.
నాలుగు కోట్లు పెట్టి ఇల్లు ఒక మనిషి కొనాలంటే ఎలా? బెంజ్ కార్ ఎంత అవుతుంది మ్యాక్సిమం? సో నాకు తెలీదు, మీరు కామెంట్ చేయండి ఎంత అవుతుందో కూడా. సో నెక్స్ట్ వీడియోలో మాట్లాడేసుకుందాం కళ్యాణ్ బాబు గురించి.